హైదరాబాద్ వనస్థలిపురంలో ఆఫీసర్స్ కాలనీతో పాటు హయత్ నగర్లోని పలు ప్రాంతాల్లో HYDRA కమిషనర్ ఏవి రంగనాథ్ పర్యటించారు. ఆఫీసర్స్ కాలనీ లేఅవుట్లోని కమ్యూనిటీ హాల్ కోసం వదిలిపెట్టిన నాలుగు వందల గజాల స్థలంలో చేపడుతున్న నిర్మాణాన్ని పరిశీలించారు. కాలనీ అసోసియేషన్ సభ్యులు ఫిర్యాదు మేరకు ఆ బిల్డింగ్కి ఇచ్చిన అనుమతులు రద్దు చేసి కూల్చివేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అనంతరం ఆంధ్రకేసరి నగర్లోని బతుకమ్మ కుంట వద్ద అక్రమ నిర్మాణాలు, హయత్ నగర్లోని హత్తిగూడ చెరువు కబ్జాను పరిశీలించి చర్యలు తీసుకుంటామన్నారు. చిన్న చెరువు కబ్జా చేసి నిర్మించిన భవనంపై మన్సూరాబాద్ కార్పొరేటర్ కొప్పుల నరసింహారెడ్డి ఇచ్చిన ఫిర్యాదుపై చర్యలు చేపడతామని తెలిపారు. వివిధ కాలనీల్లో పార్క్ స్థలాల్ని కబ్జాలకు అడ్డుకున్న వేస్తామని రంగనాథ్ స్పష్టం చేశారు.
రిమోట్ సెన్సింగ్ డేటా తీస్తాము. తీసి ఇప్పుడు దీన్ని ఎఫ్టీఎల్ కూడా రోజు కూడా మారకూడదు. ఇరిగేషన్ వాళ్ళు ఇష్టమైనట్టు మార్చినట్టు అది నడవదు అనమాట. అది రేపు అది కూడా చెక్ చేస్తాం. చేస్తాం. అదంతా మనకి ఇప్పుడు హెచ్ఎండిఏ వాళ్ళు వర్క్ చేస్తున్నారు. ప్లస్ ఇవన్నీ అన్ని డేటా తీసుకుంటారు. అంటే ఇది మన హిస్టారికల్ డేటా, అంటే ఈ రోజు తోటి ఉన్నదనే కాకుండా గతంలో చెరువు ఎలా ఉండింది అవన్నీ కూడా తీసుకొని అలా అనే దాన్ని ఆక్యుపై చేయటం, దాన్ని అది తీసేశారు. అది ఎవరు చేశారో వాళ్ళ మీద కేసు పెట్టాలి. అది అది ఒకసారి తీసుకొని వాళ్ళ మీద కేసు పెట్టేటట్టు చూడండి లోకల్ పోలీస్ స్టేషన్. ఓకే, మన దగ్గర రేపు పోలీస్ స్టేషన్ క్రియేట్ అయితే ఆటోమేటిక్గా ఇది వస్తుంది. సో అది వస్తుంది. బట్ నెక్స్ట్ రెండోది ఏంటంటే ఇది చెరువు, ఇది బఫర్లో ఉందా ఎఫ్టీఎల్లో ఉందా, ఇదంతా అనేది ఎక్కడ దాకా ఉంది అనేది మనం డిసైడ్ చేయటం. ఇదేం చెరువు అన్నారు? ఇది పేరు అది కూడా అది కూడా రైట్. ఇది కూడా మేము చెక్ చేస్తాము. చెక్ చేసి దాని మీద వచ్చినటువంటి డిఫరెన్సెస్, అంటే ఒకళ్ళు ఏమో కాదంటారు, ఒకళ్ళు ఉందంటున్నారు, ఇదంతా ఉంది కదా, దాన్ని ఫ్రీజ్ చేస్తాం. కరెక్ట్గా ఏందనేది మేము అందరితో కూర్చొని ఒకసారి ఇరిగేషన్ లేదు తప్పకుండా ఇది ఇప్పుడు ప్రతి దగ్గర చేస్తున్నారు. అంటే మేమే కాదు, హెచ్ఎండిఏ చేస్తున్నారు ఆ పని. ఫ్రీజ్ చేస్తారు, ఇరిగేషన్ వాళ్ళు కూడా కూర్చుంటున్నారు, అందరు డిపార్ట్మెంట్స్ కూర్చుంటున్నారు.